నా దేవుడు ఆ కార్యాలు చేస్తాడు. ఆయన మన భవిష్యత్తు నెరిగున్న దేవుడు. ప్రస్తుతానికి బాగున్నావా? మంచిది. భవిష్యత్తులో ఇంకా బాగుండేటట్టు నా దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు ఇప్పుడు దావీదు అనుకోలా, దావీదు అనుకోలా ఇశ్రాయేలుకు రాజు అవుతానని దావీదు ఏమన్నా కలగన్నాడా? కనీసం వాళ్ళ నాన్నకు కూడా నమ్మకం లేదు. వాళ్ళ నాన్నకు కూడా నమ్మకం, యెష్షయికి నమ్మకం లేకనే మిగిలిన వాళ్ళనేమో సైనికులుగా యుద్ధ విద్యలు నేర్పడానికి పంపించి దావీదుకి గొర్రెలు కాసే కర్ర చేతికిచ్చి గొర్రెలు గాయడానికి పంపించాడు. సమూయేలు తైలపు కొమ్ము తీసుకొచ్చి నీ కొడుకుల్లో ఒకడిని దేవుడు రాజుగా అభిషేకించమని పంపాడయా, నీ కుమారులను నా ముందుకు రప్పించు అన్నప్పుడు దావీదును ఒక్కడిని ఆపి మిగిలిన వాళ్ళందరినీ రప్పిస్తాడు. ఎందుకు ఆపాడు అంటే యెష్షయి మనస్సులో దావీదు ఒక వేస్ట్ ఫెలో లాగున్నాడు. అనుభవం లేనోడు, పిల్లోడు, తెలియనోడు, తెలివి తక్కువోడు, ఆ గొర్రెలు గాయటమే కష్టవాడు. వాడు రాజు అయ్యి వాడు యుద్ధం వెలగబెట్టేది ఎక్కడుంది? లేదు లేదు, వాడు వేస్ట్ క్యాండిడేట్ అని ఆ ఒక్కడిని వదిలిపెట్టి మిగిలిన వాళ్ళందరినీ రప్పించాడు. వచ్చిన వాళ్ళ పక్కకు పొమ్మంటున్నాడు దేవుడు. నేను చెప్తున్నాను, ఈరోజు నువ్వు తిట్లు తింటుండొచ్చు, తన్నులు తింటుండొచ్చు, దూషణ పాలవుతుండొచ్చు, నువ్వు పనికి మాలిందానివనో, పనికి మాలినోడువనో, తెలివి తక్కువ దద్దమ్మవనో, నువ్వు ఏదో నిన్ను నలుగురు ఎన్ని రకాలుగా అనుకుంటారో నాకు తెలియదు. నీ ఇంటోళ్ళు, బయటోళ్ళు, ఆఖరికి నీ మనసులో నీకు కూడా నా అంత ఎదవలేడు, నా అంత పనికి మాలింది లేదు అని నిన్ను గూర్చి నువ్వు అనుకుంటుండొచ్చు, నాకు తెలియదు నువ్వేమనుకుంటున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, దావీదు గురించి దావీదుకు నమ్మకం లేదు, వాళ్ళ అన్నోళ్ళకి నమ్మకం లేదు, వాళ్ళ నాన్నకు నమ్మకం లేదు, ఎవరికి లేదు. అందుకే మిగిలిన వాళ్ళందరూ రప్పించి దావీదు ఆపాడు. విచిత్రం ఏంటంటే వీళ్ళందరూ వేస్ట్ అని, వేస్ట్ గాడు లేదా వేస్ట్ సరుకు అని పడేసినటువంటి ఆ వ్యక్తిని దేవుడు కోరుకున్నాడు. దేవుడు కోరుకున్నాడు. ఈరోజు ఇన్ని మాటలు పడ్డ నిన్ను దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ఏ నోళ్ళైతే నిన్ను అలా సణిగినాయో, గొణిగినాయో, తృణీకరించినాయో, దూషించినాయో, ఎగతాళి చేసినాయో, అయ్యే నోళ్ళు నిన్ను ప్రశంసించేటట్టు నా దేవుడు చేస్తాడు చేస్తాడు. పనికి మాలింది పనికి మాలింది అనుకున్నా ఆ పనికి మాలిందే దిక్కైంది నాయన ఇప్పుడు మాకు అనే పరిస్థితికి తెస్తాడు దేవుడు. పనికి మాలినోడు పనికి మాలోడు అనుకున్నాను, ఆ పనికి మాలినోడే దిక్కయ్యాడు ఇప్పుడు మాకు నాయన స్తోత్రం అనుకునేటట్టు చేస్తాడు ఆయన. నా తమ్ముడు అది జరిగిద్ది, జరిగిద్ది. అరే నువ్వు ఉత్త సోదరుడివిరా, నువ్వు ఎట్ట బతుకుతావురా అన్న నోళ్లే నీ ద్వారా బ్రతికేటట్టు ఆయన చేస్తాడు. నువ్వు అనుకోవు, నువ్వు అనుకోవు, నీ వాళ్ళు అనుకోరు. దావీదు టైపే. మీరు అనుకుంటే ఎంత, అనుకోకపోతే ఎంత, నేను అనుకున్నా అది జరిగిద్ది అంటాడు ఆయన.